నమస్కారం అండి అందరికీ, జై శ్రీరామ్. కలలో ఈ వస్తువులు కనిపిస్తే అస్సలు మంచిది కాదు. మీకు వస్తున్నాయా? ఆ కలలేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొందరు కలలో కనిపించే వాటికి రహస్య అర్థాలు ఉంటాయని భావిస్తున్నారు. కలలో పూలు, పండ్లు కనిపిస్తే మంచిదని చెబుతారు. కొన్ని దురదృష్టానికి సంకేతాలుగా విశ్వసిస్తారు. పగిలిన అద్దం. కలలో పగిలిన అద్దం కనిపించడానికి చాలామంది దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఎందుకంటే అద్దం ఒక వ్యక్తి ఆత్మ స్వరూపాన్ని ప్రతిబింబిస్తుందని నమ్ముతారు. అందువల్ల పగిలిన అద్దం అనేది ఒక వ్యక్తి స్వభావంలో లోపానికి సంకేతం కావచ్చు. అలానే రియాలిటీ గురించి సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నామనే దానికి దీని సంకేతంగా భావిస్తారు. పగిలిన అద్దం కలలో కనిపిస్తే సంబంధాలు, కెరీర్ లేదా మానసిక స్థితిలో లోపం ఉన్నట్టు కూడా గ్రహించాలి. సంబంధాలు, అంతర్గత ఆలోచనలు లేదా సెల్ఫ్ వాల్యూ గురించి ఒక హెచ్చరిక సంకేతంగా భావించాలి. కలలో పగిలిన అద్దం చూడడం వల్ల కలిగే ప్రతికూల శక్తిని తొలగించడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జీవితంలోని సంబంధాలు, ఆలోచనలు, సెల్ఫ్ వాల్యూ అంశాలపై దృష్టి పెట్టి వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. దంతాలు రావడం. దంతాలు రావడం కలలోకి వస్తే, కలలో దంతాలు రావడం చాలామందికి భయంకరమైన అనుభవం. పళ్ళను బలం, కమ్యూనికేషన్, స్వీయ వ్యక్తీకరణకు చిహ్నం కాబట్టి ఈ కలలు బలహీనత, ఆందోళన, భయాన్ని కలిగిస్తాయి. ఈ కల శక్తి లేదా ప్రభావం కోల్పోతున్నారనే భయాన్ని సూచిస్తుంది. ఈ కలలతో సంబంధం ఉన్న ప్రతికూల భావోద్వేగాలను తగ్గించడానికి సంబంధాలలో ఆత్మవిశ్వాసాన్ని, అధికారాన్ని చాటుకోవడం చాలా ముఖ్యం. చిరిగిన బట్టలు, ఊడిపోతున్న దారాలు కలలో కనిపిస్తే చిరిగిన బట్టలు, ఊడిపోతున్న దారాలు కనిపిస్తే అది బ్యాడ్ లక్ సంకేతం. ఇవి భవిష్యత్తులో వైఫల్యాలు లేదా జీవితంలో క్షీణించే అంశాలను సూచిస్తాయి. ఈ కలలు వచ్చిన వారు తమ బలహీనతలన్నీ బయటపడ్డాయని భావిస్తారు. రక్షణ లేకుండా ఉన్నామని ఫీల్ అవుతారు. అయితే ఈ కలలో సంబంధం ఉన్న ప్రతికూల శక్తిని తగ్గించడానికి జీవితంలో మద్దతు అవసరమయ్యే అంశాలపై పనిచేయడం చాలా ముఖ్యం.
గందరగోళం లేదా దారి తప్పినట్టు కలలో కనిపిస్తే, కలలో చిక్కుకున్నట్టు లేదా గందరగోళంగా భావిస్తే అది జీవితంలో అనిశ్చితి లేదా దిశానిర్దేశం లేకపోవడాన్ని సూచిస్తుంది. ఈ కలలు నిర్ణయాలు లక్షణాలను తిరిగి పరిశీలించాలని హెచ్చరించే సంకేతాలు లాంటివి. రాబోయే సమస్యలను ఆపడానికి ప్రణాళికలను సమీక్షించడం, నమ్మకమైన వ్యక్తుల నుండి సలహా తీసుకోవడం, జీవిత ప్రయోజనాన్ని తిరిగి కనుగొనడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. ఈ చర్యల ద్వారా ఈ కలలు సూచించే దురదృష్టాన్ని పోగొట్టి రోజువారీ జీవితంలో స్పష్టత పొందవచ్చు. కలలో చీకటి భయంకరమైన సముద్రం కనిపిస్తే, చీకటి భయంకరమైన సముద్రం చూడడం అనేది భావోద్వేగ అస్థిరత, రాబోయే ఇబ్బందులను సూచనగా నిలుస్తుంది. ఈ కలలో కనిపించే తుఫాను అలలు మనసులోని సంఘర్షణలు లేదా జీవితాన్ని అస్తవ్యస్తం చేసే సవాళ్లను సూచిస్తాయి. అనిశ్చితి పరిస్థితులను జాగ్రత్తగా ఎదుర్కోవాలని హెచ్చరించేలా ఈ కలలు ఉంటాయి. ఈ కలలో సంబంధం ఉన్న దురదృష్టాన్ని నివారించడానికి, సమతుల్యతను కాపాడుకోవడానికి నిజ జీవితంలో ఏదైనా భావోద్వేగ అలజడి లేదా సంఘర్షణలను పరిష్కరించడం మంచిది. కష్ట సమయంలో మార్గ నిర్దేశం చేయడానికి ఈ కలలు సూచించే ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి ఎమోషనల్ బ్యాలెన్స్ను సాధించాలి. ఇప్పటివరకు చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇంకా మంచి మంచి విషయాలతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లోక సమస్త సుఖినో భవంతు.